రక్షాగౌడ ఈ పేరుకి మనం పెద్దగా పరిచయం అవసరం లేదు. స్టార్ మాలో ప్రసారం అవుతున్న గుప్పెడంత మనసు సీరియల్తో మనకు పరిచయమైన ఈమె తెలుగు ప్రారంభమైన కొద్ది రోజుల్లోనే మంచి క్రేజ్ని సంపాదించుకుందని చెప్పవచ్చు. అయితే ఈ సీరియల్లో రిషికి వసుధారకు ఉన్న పాపులారిటీ బయట అంత ఇంత కాదు. ఇద్దరికి ఫ్యాన్స్ కూడా విపరీతంగా ఉన్నారని చెప్పవచ్చు. రక్షాగౌడ ఎప్పుడూ సోషల్ మీడియా యాక్టివ్గా ఉంటూ తన సీరియల్ అప్డేట్తో పాటు ఫ్యామిలీ అప్డేట్ని, అలా వెకేషన్కి వెళ్ళే బ్యూటిఫుల్ వీడియోస్ని ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేసుకుంటూ వస్తుంది రక్షాగౌడ. అయితే ఈ ఆగస్టు 13 రక్షాబంధన్ కారణంగా రక్షాగౌడ తన బ్రదర్తో ఉన్న ఒక బ్యూటిఫుల్ ఫొటోస్ని రాఖీ కడుతూ తన ఒక ఫొటోస్ని సోషల్ మీడియా షేర్ చేసుకుంటూ అభిమానులందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఒక బ్యూటిఫుల్ ఫొటోస్ని సోషల్ మీడియా షేర్ చేసుకుంటూ వచ్చింది రక్షాగౌడ. ఈ ఫొటోస్ చూస్తున్న అభిమానులందరూ కూడా సో క్యూట్, బ్యూటిఫుల్, ఎప్పుడే మీ హీరోగా హ్యాపీగా ఉండాలని మీ ఫ్యామిలీతో మేము కోరుకుంటున్నాం అంటూ అభిమానులు కామెంట్లో తెలియజేసుకుంటూ వస్తున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం ఏమాత్రం మర్చిపోకండి.